Hey everyone, I'm Anita and I'm here with another concept. మనం స్టార్టింగ్ నుంచి నేర్చుకుందాం అనుకున్నాం అండ్ నేను మీకు pronouns చెప్పాను ఫస్ట్ క్లాస్లో. అవి కూడా బేసిక్ pronouns కదా. షీ అంటే ఆమె, హీ అంటే అతను, ఇట్లా కొన్ని తెలుసుకోవాల్సినవి బేసిక్ pronouns అనమాట. ఈరోజు మనం వేరే సెట్ ఆఫ్ pronouns నేర్చుకుందాం. వాటినే Object pronouns అంటాం. లాస్ట్ టైం మనం నేర్చుకున్నవి సబ్జెక్ట్ pronouns. ఫస్ట్ క్లాస్లో మనం నేర్చుకున్నవి సబ్జెక్ట్ pronouns. వీటిని Object pronouns అంటాం. ఎందుకు మనం ఇవి కూడా నేర్చుకోవాలి అంటే, ఇప్పుడు ఆమెను పిలువు అని ఒక సెంటెన్స్ చెప్పాలి మీరు ఇంగ్లీష్లో. ఓకే, ఆమెను పిలువు అంటే మీరు కాల్ she అంటారా? కాల్ she, ఆమె అంటే షీ కదా, మీరే కదా చెప్పారని చెప్పి కాల్ she అనలేరు కదా. అతన్ని అడుగు అనాలి నేను. ఆస్క్ he అంటారా? అనలేము, అనకూడదు కూడా. అందుకనేసి మనం Object pronouns use చేయాలి. I mean ఇట్లాంటి చోటంతా Object pronouns వాడాలి. ఓకేనా? She her అవుతుంది, he him అవుతుంది, they them అవుతుంది, ఐ మీ అవుతుంది. ఓకేనా? వి అజ్ అవుతుంది. ఇక్కడ రాసాను చూడండి, ఐ మీ అవుతుంది, యు యూనే అలాగే ఉంటుంది, చేంజ్ ఏమి ఉండదు. వి అజ్ అవుతుంది, they them అవుతుంది, she her అవుతుంది, he him అవుతుంది. మరి వీటికి ఉన్న మీనింగ్స్ ఏంటి అంటే, హీకి అతను కదా, మరి హిమ్కి చూసారా, ఇవన్నీ మీరు రాసుకోవాలి, ఇవన్నీ నేర్చుకోవాలి కూడా. హిమ్ అంటే అతన్ని, అతనికి, అతనితో, అతని కోసం, అతని గురించి, ఇంకా కూడా ఉంటాయి, అన్ని మీనింగ్స్ ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ ప్రతి Object pronouns కూడా ఎన్ని మీనింగ్స్ ఉంటాయి. ఎన్ని? 1 2 3 4 5. నేను రాసినవి ఇక్కడ 5, ఇంకా వేరే కూడా ఉండొచ్చు. అతని చేత అనాలన్నా కూడా హిమ్ అనే అనాల్సి వస్తుంది. బట్ మరీ అంత వద్దులేండి, ఇక్కడ వరకు చూడండి. నన్ను, నాకు, నాతో, నా కోసం, నా గురించి మీకు వచ్చే మీనింగ్స్ ఒక్కొక్క సెంటెన్స్లో ఒక్కోలాగా, ఒక్కొక్క వర్బ్ని బట్టి ఒక్కొక్కలాంటి మీనింగ్స్ ఇస్తుంది. చూద్దామా? హిమ్తో చూద్దాం క్లియర్గా, ఇంకా మిగతావన్నీ మీకు అర్థమవుతాయి. ఓకేనా? ఇప్పుడు అతన్ని పిలువు అనాలంటే కాల్ హిమ్. కాల్ he అనొచ్చా? అనకూడదు, కాల్ హిమ్. అతన్ని అడుగు అనాలంటే ఆస్క్ హిమ్. అతన్ని పిలువు, అతన్ని అడుగు, అతనితో చెప్పు ఆర్ అతనికి చెప్పు అనాలంటే tell him. Okay, call him, ask him, tell him. అతనికి ఇన్ఫార్మ్ చెయ్యి అనాలంటే ఇన్ఫార్మ్ హిమ్. మేమందరం వెళ్తాం, నువ్వు అతనితో పాటు రా అని అంటూ అనాలి. మనం నువ్వు అతనితో పాటు రా, లేదంటే అతనితో పాటు రా అనాలి. ఎలా అనాలి? Come with him. Come with him. అతనితో పాటు రా. అతని గురించి ఆలోచించు అనాలనుకోండి, think about him. Think about him.
అతని కోసం ఏదైనా కొను, అతని కోసం వెయిట్ చేయి అనాలనుకోండి, wait for him, wait for him. అతని కోసం రాసామా? రాసాం. సో అతని కోసం, అతని గురించి, అతన్ని, అతనికి, అతనితో, ఇలాంటి మీనింగ్స్ అన్నీ ఈ Object pronouns ఇస్తాయి. మనం క్లియర్గా కొన్ని వర్డ్స్ తోటి నేర్చుకున్నామంటే కనుక ఇవే ఇక్కడ హిమ్ తీసేసి హర్ పెట్టి ప్రాక్టీస్ చేయాలి. మీరు చేయాలి ఇవన్నీ. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఈ pronouns అన్ని హిమ్ తీసేసి హర్ పెట్టి, హర్ తీసేసి మీ పెట్టి, మీ తీసేసి దెమ్ పెట్టి, ఇలా వేరే వేరే Object pronouns అన్ని పెట్టి మీరు ప్రాక్టీస్ చేయాలి. I don't know ఇలా చెప్పొచ్చో లేదో తెలీదు. యాక్చువల్గా డిగ్రీ మామూలుగా నేను ఆఫ్లైన్ తీసుకుంటా కదా అనంతపూర్లో, ఇంటర్ అయిపోయిన తర్వాత, డిగ్రీ అయిపోయిన తర్వాత అలా వస్తారు నేర్చుకుందామని, కానీ ఈ pronouns కూడా తెలియకుండా వస్తారు తెలుసా. ఇలాంటివి యాక్చువల్గా ఇట్లా కొన్ని వీడియోలు చూసి కొంచెం నాలెడ్జ్ మనం గెయిన్ చేసుకోవచ్చు, కానీ ఎందుకు ఇంకా అట్లనే ఉన్నారా అని అనిపిస్తుంది అనమాట నాకు ఒక్కొక్కసారి. బట్ ఓకే, అప్పటికైనా రియలైజ్ అయ్యి, కానీ it takes few years. మనం ఆ స్టేజ్ నుంచి నేర్చుకోవడం మొదలు పెడితే కొన్నేళ్ళు పడుతుంది. ఇప్పుడు డిగ్రీ, 10th, inter ఈ వీళ్ళు చాలా ఇమీడియట్గా ఇన్ఫ్యాక్ట్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే మంచిది. 10th, inter, degree ఈ పైన ఉన్న వాళ్ళంతా కూడా. Because చాలా మంది ఏమనుకుంటారంటే జాబ్లోకి వెళ్తే అదే వస్తుంది, సిటీలో ఏదైనా కోచింగ్ తీసుకుంటే అదే వస్తుంది ఇంగ్లీషు, అందరితో మాట్లాడుతూ ఉంటే అదే వస్తుంది ఇంగ్లీషు, ఇలాంటి అజంప్షన్స్ ఎందుకు మీరు ఇంకా నేర్చుకోలేదు అని నేను ప్రతి ఒక్కరిని అడుగుతూ ఉంటా మామూలుగా. సో వాళ్ళు చెప్పిన రీజన్స్ ఇవి. డిగ్రీ అయిపోయిన తర్వాత స్పోకెన్ ఇంగ్లీష్లో జాయిన్ అయిదాం అనుకున్నామండి అంటారు అనమాట. సిటీలోకి వెళ్తే వాళ్ళతో మాట్లాడితే అదే వస్తుందని చెప్పారు మేడం అని అంటూ ఉంటారు. పాపం కదా అసలు రాదు తెలుసా. ఒక స్పోకెన్ ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి ఒక 2 నెలలు ఏం రాదు, 2 నెలల్లో అసలు ఏం రాదు. ఒక రూట్ మ్యాప్ దొరుకుతుంది, ఇట్లా నేర్చుకోవాలి, ఇంత ఉంటుంది, ఇవి నేర్చుకోండి అలా చెప్పగలుగుతారు అంతే. కానీ మీరు ఎంత త్వరగా స్టార్ట్ చేసి ఇంగ్లీష్ నేర్చుకోవడం స్టార్ట్ చేస్తే అంత మంచిది ఈ 10th, inter, degree ఈ స్టేజ్లలో ఉన్న వాళ్ళు. Because I don't think you can do anything without this knowledge in English. So నేను ఏదైనా చెప్పానంటే అది ప్రాక్టీస్ చేయండి, ఆ విధంగా ప్రాక్టీస్ చేసి తీరాల్సిందే. ఇప్పుడు మీరు ఏం చేయాలి, ఈ హిమ్ తీసేసి హర్ అని చెప్పి ప్రాక్టీస్ చేయండి, హర్ అని పెట్టి ప్రాక్టీస్ చేయండి. పలకాలి, మనకు గుర్తుండాలంటే పలకాలి. కాల్ హర్, ఆమెను పిలువు. ఆస్క్ హర్, ఆమెను అడుగు. టెల్ హర్, ఆమెకు చెప్పు. ఇన్ఫార్మ్ హర్, ఆమెకు ఇన్ఫార్మ్ చేయి. కమ్ విత్ హర్, ఆమెతో పాటు రా. థింక్ అబౌట్ హర్, ఆమె గురించి ఆలోచించు. వెయిట్ ఫర్ హర్, ఆమె కోసం వెయిట్ చేయి. నేను ఇంకా ఇక్కడ వర్డ్స్ రాసాను చూసారా, ఇట్లాంటి వర్డ్స్ ఎన్ని పాసిబుల్ అయితే అన్ని రాసుకొని వీటి పక్కన కూడా ఏదో ఒక ప్రొనౌన్ పెట్టి ప్రాక్టీస్ చేయాలి. టెల్ హిమ్, అతనికి చెప్పు. ఆస్క్ హిమ్, అతన్ని అడుగు. టాక్ టు హిమ్, అతనితో మాట్లాడు. థింక్ అబౌట్ హిమ్, అతని గురించి ఆలోచించు. ఇన్ఫార్మ్ హిమ్, అతనికి ఇన్ఫార్మ్ చేయి. బై సంథింగ్ ఫర్ హిమ్, అతని కోసం ఏదైనా కొను. బీట్ హిమ్, అతని కొట్టు. సేవ్ హిమ్, అతన్ని సేవ్ చేయి. ఇన్వైట్ హిమ్, అతన్ని ఆహ్వానించు. ప్లే విత్ హిమ్, అతనితో ఆడు. గో విత్ హిమ్, అతనితో వెళ్ళు. ఫైట్ విత్ హిమ్, అతనితో గొడవపడు. స్టడీ విత్ హిమ్, అతనితో పాటు చదువు. అట్లా హిమ్ అని పెట్టి నేను చెప్పాను ఇవన్నీ. తర్వాత మీరు ఏం ప్రాక్టీస్ చేస్తారు? దెమ్ అని పెట్టి ప్రాక్టీస్ చేస్తారు. హర్ అని పెట్టి ప్రాక్టీస్ చేస్తారు. అజ్ అని చెప్పి ప్రాక్టీస్ చేస్తారు. చూడండి ఎట్లా అంటే, టెల్ అస్, మాకు చెప్పు. ఆస్క్ అస్, మమ్మల్ని అడుగు. టాక్ టు అస్, మాతో మాట్లాడు. థింక్ అబౌట్ అస్, మా గురించి ఆలోచించు. ఇన్ఫార్మ్ అస్, మాకు ఇన్ఫార్మ్ చేయి. బై సంథింగ్ ఫర్ అస్, మా కోసం ఏమైనా కొను. బీట్ అస్, మమ్మల్ని కొట్టు. అలా అనొద్దు, బట్ don't beat అస్ అనండి. ఓకే, మమ్మల్ని కొట్టొద్దు. సేవ్ అస్, మమ్మల్ని సేవ్ చేయి. ఇన్వైట్ అస్, మమ్మల్ని ఇన్వైట్ చేయి. ప్లే విత్ అస్, మాతో ఆడు. గో విత్ అస్, మాతో పాటు వెళ్ళు. మీకు ఒక విషయం చెప్పాలి ఇక్కడ. మామూలుగా మనం కమ్ విత్ అస్ అంటాం, మాతో పాటు రాని. కానీ most of the native speakers, you can go with us, I'm going out, do you wanna go with me అని అంటారనమాట. ఏంటి నాతో పాటు వెళ్తావా అంటాడు అని అనుకోవద్దు, ఓకేనా? గో విత్ మీ అంటే మనం ఎట్లా కమ్ అంటామో వాళ్ళు అట్లా అంటారు. ఎందుకు గో అంటారంటే వెళ్తున్నాను కదా, నేను వెళ్తున్నాను కదా, so do you wanna go with me అని అంటారు. Do you wanna come with me అని మనం అంటాం, వాళ్ళు do you wanna go with me అంటారు. మీరు గుర్తుపెట్టుకోండి. ఫైట్ విత్ అస్, మాతో పాటు మాతో గొడవ పడు అట్లా అనొద్దు. Don't fight with us అనండి, మంచిగా ఉంటుంది. మాతో గొడవలు పడొద్దు, మనకు అసలు గొడవలు వద్దు. Study with us, this is nice one. మాతో పాటు చదువుకోండి. ఏమని చెప్పి ప్రాక్టీస్ చేశాను? అస్ అని చెప్పి ప్రాక్టీస్ చేశాను. దెమ్ అని చెప్పి ప్రాక్టీస్ చేయండి. నోటికి బ్రెయిన్కి బాగా పని పెట్టండి, ఓకేనా? ఇంగ్లీష్ రావాలంటే మనం చేయాల్సింది నోటికి కొంచెం పని పెట్టండి, చేతులకు కూడా. చెప్పాలంటే ఇంకా మొత్తం బాడీ మొత్తం పని, I mean అంటే we have to work అనమాట. చేతులతో రాస్తూ, నోటితో పలుకుతూ, బ్రెయిన్తో ఆలోచిస్తూ అన్నీ వర్క్ చేయాలి బాడీ మొత్తం. దెమ్ పెట్టి ప్రాక్టీస్ చేద్దామా? టెల్ దెమ్, వాళ్ళకి చెప్పు. ఆస్క్ దెమ్, వాళ్ళని అడుగు. టాక్ టు దెమ్, వాళ్ళతో మాట్లాడు. థింక్ అబౌట్ దెమ్, వాళ్ళ గురించి ఆలోచించు. ఇన్ఫార్మ్ దెమ్, వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయి. బై సంథింగ్ ఫర్ దెమ్, వాళ్ళ కోసం ఏమైనా కొను. బీట్ దెమ్, వాళ్ళని కొట్టు, వద్దు. Don't beat them, వాళ్ళని కొట్టొద్దు. సేవ్ దెమ్, వాళ్ళని సేవ్ చేయి. ఇన్వైట్ దెమ్, వాళ్ళని ఇన్వైట్ చేయి. ప్లే విత్ దెమ్, వాళ్ళతో ఆడుకో. గో విత్ దెమ్, వాళ్ళతో ఎల్లు. Fight with them, no no, don't fight with them, వాళ్ళతో గొడవ పడొద్దు. స్టడీ విత్ దెమ్, వాళ్ళతో చదువుకో.
ఓకే, నేను చెప్పాను దెమ్తో. సో మీరు అట్లా me, them, him, her, us ఇట్లాంటివన్నీ చెప్పి వీలైతే ఇలాంటివి ఇంకా కొన్ని ఎక్కువ వర్బ్స్ పెట్టి ప్రాక్టీస్ చేసి నేర్చుకోండి. So this is about object pronouns అనమాట. నేను ఇక్కడ మీనింగ్స్ ఏమేమి వస్తాయని క్లియర్గా రాశాను, ఓకేనా? She, her అవుతుంది, ఈ మీనింగ్స్ వస్తాయి. ఆమెని, ఆమెకి, ఆమెతో మనం ప్రాక్టీస్ చేసింది కూడా అదే కదా. ఇవన్నీ క్లియర్గా రాసుకోండి. నేను ఎంత టైం స్పెండ్ చేసినానో దాంట్లో హాఫ్ టైం మీరు స్పెండ్ చేసినా కూడా మీకు ఎంతో కొంత హెల్ప్ అవుతుంది వీడియో. అండ్ మీరు ఒక్కరే చూసి నేర్చుకోకుండా వేరే వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ ఉండండి. ఎట్లా హెల్ప్ చేస్తారు? షేర్ చేసి హెల్ప్ చేయండి, అంతే. That's it అండి. ఈరోజు కంప్లీట్గా Object pronouns గురించి ఇదే. ప్రొనౌన్స్ ఇంకా అవ్వలేదు, చాలా రకాల ప్రొనౌన్స్ ఉన్నాయి ఇంకా. అన్నీ ఒకరోజు వద్దులేండి, ఈ రోజుకి ఇవి కంప్లీట్గా ప్రాక్టీస్ చేసేసేయండి. You should be good enough in terms of speaking such small sentences. మీరు ఇట్లా చిన్న చిన్న సెంటెన్స్లు ఫామ్ చేయడంలో కరెక్ట్గా ఉండాలి. ఇంకెప్పుడు కాల్ she అనొద్దు, కాల్ they అనొద్దు, ఓకేనా? ఒక వర్బ్ తర్వాత మళ్ళీ they, she, he ఇట్లాంటి వర్డ్స్ రావు, ఇట్లాంటి ప్రొనౌన్స్ రావు, ఓకే కదా? That's it for today. I'll see you all later next time. Bye bye, take care, keep learning.